అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. మరో నలభై ఎనిమిది గంటల్లో వృశ్చిక రాశి వారికి జరగబోయే తెలిసే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ముఖ్యంగా వృశ్చిక రాశిలో పుట్టిన వారు శ్రీరామనవమి తర్వాత మిఠాయిలు పంచి పెట్టేటువంటి అతి అతిపెద్ద శుభవార్తలు వినబోతున్నారు. వృశ్చిక రాశి వారికి పట్టిందల్లా కూడా బంగారం కాబోతుంది. ధనవర్షం అనేది కురవబోతుంది. డబ్బుకు ధన ద్వారాలనే తెరుచుకోబోతున్నాయి. అదృష్టం అనేది కలిసి రాబోతుంది. ఉన్నత శిఖరాలకు ఎదుగుతారు. అలాగే మరో నలభై ఎనిమిది గంటల తర్వాత ఐదు అతిపెద్ద శుభవార్తలు వింటే, అలాగే వృశ్చిక రాశి వారు ఏ పరిహారాలు చేయటం వల్ల వారికి ఇంకా మరిన్ని శుభవార్తలు పొందే అవకాశాలు ఉంటాయి. ఈ పూర్తి అంశాలని కూడా ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మన ఛానల్కి కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ వేసి జయ శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. వృశ్చిక రాశి వారికి జీవితంలో మంచి స్థితికి రావడానికి చాలా కష్టపడతారు. వీరికి మంచితనము, పట్టుదల అధికంగా ఉంటుంది. వృశ్చిక రాశి వారు ఎప్పుడు ఇతర వ్యక్తుల కోసం మంచి కోరుకునే వ్యక్తులు, కానీ వేరే వాళ్ళ అందరికీ కీడు మాత్రం అస్సలు కోరుకునే వ్యక్తులు కాదు. వృశ్చిక రాశి వారు మంచి ఆకర్షణీయమైన రూపాన్ని కలిగి ఉంటారు. చూడడానికి అందంగా ఉండడమే కాదు, ఇతరులు చూడగానే వారి కష్టాలకు మీతో పంచుకుంటారు. వృశ్చిక రాశి వారు మిత్రుత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని చాకచక్యంగా ఆలోచించి తెలివిగా తీసుకుంటారు. వృశ్చిక రాశి వారికి దేవుడి మీద లోతైన విశ్వాసం ఉంటుంది. దీని కారణంగా ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే నిరుత్సాహపడకుండా ముందుకు సాగుతారు. జీవితంలో ఎన్ని అడ్డంకులు ఎదురైనా కూడా వాటిని ధైర్యంగా ఎదుర్కొంటారు. అలాగే వృశ్చిక రాశి వారికి ఇప్పుడు అర్ధాష్టమ శని ప్రభావం అనేది పూర్తిగా దక్కబోతుంది. అంతకుమింది వారి శని ప్రభావం అనేది చాలా ఎక్కువగా ఉండడం వల్ల చాలా కష్టాలని అనుభవించారు. వృశ్చిక రాశి వారు చాలా అదృష్టవంతులు. మీరు ఐదు అతిపెద్ద శుభవార్తలు వినబోతున్నారు. వృశ్చిక రాశి వారికి చాలా చాలా మంచి అదృష్టం అనేది పట్టబోతుంది. ఇప్పటి వరకు వారికి అర్ధాష్టమ శని ప్రభావం వలన ఎన్నో కష్టాలను అనుభవించారు. గతంతో పోల్చుకుంటే ఇంకా కొత్త సంవత్సరంలోకి అడుగుపెట్టిన తర్వాత వీరికి శని ప్రభావం అనేది పూర్తిగా తగ్గిపోతుంది. దాని కారణంగా వీరికి మంచి ఫలితాలు అనేవి రాబోతున్నాయి. వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని ప్రభావం వీరిని మానసికంగా దెబ్బతీసిందని చెప్పుకోవచ్చు. అంటే మానసికంగా మనశ్శాంతి లేకపోవడం, కుంగిపోవడం, డబ్బు పరంగా ఇబ్బందులు, ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉండడం, మనశ్శాంతా కూడా ప్రశా గందరగోళ స్థితికి వెళ్ళిపోవడం, ఒక పని అనుకొని మరొక పని చేయడం, ఆ చేసే పని మీద కూడా శ్రద్ధ పెట్టలేకపోవడం, ఇంటిలో సమస్యలు, ఇంకా మానసిక సమస్యలు ఇవన్నీ కూడా జరగడం వలన చాలా చాలా డిస్టర్బ్ అయిపోయారు వృశ్చిక రాశి వారు. కానీ ఇప్పటి నుంచి వృశ్చిక రాశి వారు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే ఇప్పుడు వీరిపైన దైవానుగ్రహం అనేది చాలా పుష్కలంగా ఉందన్నమాట. కొంతమంది ఈ రాశివారు ఒకరి కింద చేయి చాపి అడిగిన రోజులు చూశారు.
ఇప్పుడు ఒకరికి ఇచ్చే స్థితికి వచ్చేసారు వృశ్చిక రాశి వారు. వారి సహాయం అనేది ప్రతి ఒక్కరు కూడా అందుకుంటారు ఇప్పుడు. అలాగే వృశ్చిక రాశిలో పుట్టిన వారు ఈ మార్చి ముప్పై తేదీ నుంచి మీకైతే కొన్ని మంచి రోజులు రాబోతున్నాయని మర్చిపోకండి. ఇప్పటి వరకు మీరు ఎన్నో రకాల సమస్యలు, కష్టాలు ఎదుర్కోవడం జరిగింది. అయినప్పటికీ కూడా మీరు ఒక చిన్న చిరునవ్వుతో, ఓర్పుతో, సహనంతో మీ ముందుకు సాగిపోతూ వచ్చారు. సమయాన్ని సద్వినియోగం చేసుకోవడం ద్వారా మీ భవిష్యత్తును మెరుగుపరుచుకోవచ్చు. ఇక మార్చి ఇరవై ఎనిమిది నుంచి షష్ఠగ్రహ కూటమి అనేది ఏర్పడుతుంది. ఈ షష్ఠగ్రహ కూటమి అంటే ఆరు గ్రహాలు మీనరాశిలో కలిశాయి. అంటే మీనరాశిలో ఉండడం అంటే మన షష్ఠగ్రహ కూటమి అని చెప్పి అంటారు కదా. మీనరాశిలో ఆరు గ్రహాలు ఉండకూడదు. శుక్రుడు, రాహువు, చంద్రుడు, రవి మరియు శని సంచరించడం వలన ఈ అరుదైన ఖగోళ సంఘటన ఏర్పడింది. వృశ్చిక రాశి వారికి ఈ కూటమి మీ పంచమ స్థానంలో ఏర్పడింది. దీనివల్ల మీ జీవితంలో వివిధ రంగాలలో అనుకూలమైన మార్పులు వస్తాయి. అలాగే అనేక శుభ ఫలితాలను తీసుకొస్తుంది. ఇది మార్చి ఇరవై ఎనిమిది నుండి ముప్పై వరకు జరిగింది. దీని ప్రభావం రెండు నెలల నుంచి మూడు నెలల వరకు ఉంటుంది. ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోవడం ద్వారా మీ భవిష్యత్తులో మెరుగుపరుచుకోవచ్చు. ఈ షష్ఠగ్రహ కూటమి ద్వారా వృశ్చిక రాశి వారికి ఉన్నత శిఖరాలకు ఎదుగుతారు. మార్చి ఇరవై ఎనిమిది నుండి ముప్పై వరకు జరిగే షష్ఠగ్రహ కూటమి రాశి వారికి అత్యంత అనుకూలమైన ఫలితాలను తీసుకొస్తుంది. మీనరాశిలో ఏర్పడే ఈ గ్రహాల కలయిక వృశ్చిక రాశి వారికి పంచమ ఇంట ప్రభావం చూపుతుంది. దీనివల్ల కుటుంబ జీవితం, ఆరోగ్యం, ఉద్యోగం, ఆర్థిక స్థితి, వ్యాపారం, విద్య, వివాహం, ప్రేమ వ్యవహారాలు అన్నిట్లో కలిగి అనుకున్న ఫలితాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక వృశ్చిక రాశి వారికి కుటుంబ జీవితంలో షష్ఠగ్రహ కూటమి అద్భుతమైన ఫలితాలను అందిస్తుంది. పంచమ స్థానంలో ఏర్పడిన ఈ కూటమి వలన కుటుంబంలో సంతోషం, సామరస్యం పెరుగుతాయి. కుటుంబ సభ్యుల ప్రేమానురాగాలు పెరుగుతాయి. పిల్లలతో సంబంధం చాలా బలపడతాయి. వారి విద్యాభ్యాసం, కెరియర్ విషయంలో మంచి పురోగతి కనిపిస్తుంది. పిల్లల సామర్థ్యం, ప్రతిభకు మంచి గుర్తింపు లభిస్తుంది. వారి విజయాలు మీకు సంతోషాన్ని కలిగిస్తాయి. పిల్లలు లేని దంపతులకు సంతానం కలిగే అవకాశం కూడా పెరుగుతాయి. కుటుంబంలో శుభకార్యాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. పెళ్ళిళ్ళు, నామకరణ వేడుకలు, గృహప్రవేశం వంటి శుభకార్యాలు జరుగుతాయి. ఇవి కుటుంబంలో సంతోషాన్ని నింపుతాయి. బంధువులతో సంబంధాలు మెరుగుపడతాయి. చాలా కాలంగా దూరంగా ఉన్న బంధువులు, స్నేహితులతో తిరిగి సంబంధాలు మెరుగుపడతాయి. కుటుంబ సమావేశాలు, విందులు, వినోదాల కార్యక్రమాలు ఏర్పాటు చేయడానికి ఇది మంచి సమయం. కుటుంబ సభ్యులందరూ కలిసి గడపడం వలన ఒకరికొకరు మరింత దగ్గర అవుతారు. మరి కుటుంబంలో పెద్దల సంబంధాలు మెరుగుపడతాయి. వారి ఆశీర్వాదాలు, సలహాలు మీకు ఎంతో ఉపయోగపడతాయి. పూర్వీకుల ఆస్తులకు సంబంధించిన వివాదాలు పరిష్కారం అవుతాయి. ఆస్తుల పంపకాలు సజావుగా సాగుతాయి. కొత్త ఇల్లు కొనుగోలు చేయడం, ఇంటిని మరమ్మతులు చేయడం, పునర్నిర్మాణం చేయడం కార్యక్రమాలు విజయవంతం పూర్తవుతాయి. ఇంటిలో కొత్త వస్తువులు కొనుగోలు చేయడానికి ఇది అనుకూలమైన సమయం. వృశ్చిక రాశి వారికి ఉద్యోగ రంగంలో షష్ఠగ్రహ కూటమి మంచి ఫలితాలను అందిస్తుంది.
మీ పంచమ స్థానంలో ఏర్పడే ఈ కూటమి వలన ఉద్యోగాలు సృజనాత్మకత, ప్రతిభ బయటపడుతుంది. మీరు చేసే పనిలో నూతన ఆలోచనలు, ఆవిష్కరణలు చేస్తారు. ఉద్యోగంలో మీ పనితీరు మెరుగుపడుతుంది. దీనివల్ల అధికారం యొక్క సమస్యలు గుర్తింపు లభిస్తుంది. పదోన్నతులు, జీతభత్యాలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. కొత్త బాధ్యతలు, ప్రాజెక్టులు మీకు అప్పగించబడతాయి. ఉద్యోగానికి సంబంధించిన సమస్యలు, ఇబ్బందులు తొలగిపోతాయి. సహ ఉద్యోగులతో సంబంధాలు మెరుగుపడతాయి. ఆఫీసులలో అంతా కలిసి పనిచేయడం వలన మంచి ఫలితాలు పొందగలుగుతారు. టీం వర్క్ మెరుగుపడుతుంది. కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి ఇది అనుకూలమైన సమయం. మీకు నచ్చిన రంగాలలో మంచి జీతభత్యాలతో ఉద్యోగం లభించే అవకాశాలున్నాయి. ఇంటర్వ్యూలలో మంచి ప్రదర్శన ఇస్తారు. మీ నైపుణ్యాలు, సామర్థ్యాలకు తగిన గుర్తింపు లభిస్తుంది. విదేశాలలో ఉద్యోగ అవకాశాలు కోరుకునే వారికి ఇది మంచి సమయం. విదేశీ కంపెనీలలో ఉద్యోగం, అక్కడికి వెళ్ళి పనిచేసే అవకాశాలు లభిస్తాయి. విదేశీ ప్రయాణాలు జరిగే అవకాశాలు పెరుగుతాయి. ఉద్యోగానికి సంబంధించినటువంటి విద్య, శిక్షణ పొందాలనుకునే వారికి కూడా ఇది అనుకూల సమయం. మీరు కొత్త నైపుణ్యాలు నేర్చుకొని మీ వృత్తిలో మరింత ముందుకు సాగుతారు. మీ కెరియర్ను మెరుగుపరచుకోవడానికి అవసరమైన పనులు చేయండి. అన్ని పనులు. విద్యారంగంలో, రీసెర్చ్ రంగాల్లో పనిచేసే వారికి ఇది ఎంతో అనుకూలమైన సమయం. మీ పరిశోధనలు, అధ్యయనాలు విజయవంతమై కొత్త ఆవిష్కరణలు కనుగొనేందుకు అవకాశాలు లభిస్తాయి. గుర్తింపు, అవార్డు లభించే అవకాశాలు ఉన్నాయి. వృశ్చిక రాశి వారికి ఆర్థిక రంగంలో షష్ఠగ్రహ కూటమి మంచి ఫలితాలను ఇస్తుంది. మీ ఆదాయంలో గణనీయమైన పెరుగుదల ఉంటుంది. జీతభత్యాలు, వ్యాపార లాభాలు పెరుగుతాయి. అదనపు ఆదాయ మార్గాలు కూడా లభిస్తాయి. ఊహించని రీతిలో ఆర్థిక లాభాలు లభించే అవకాశాలు ఉన్నాయి. పాత పెట్టుబడుల నుంచి మంచి లాభాలు వస్తాయి. బహుమతులు, వారసత్వంగా ఆస్తులు లభించే అవకాశాలు కూడా ఉన్నాయి. పెట్టుబడులు పెట్టడానికి ఇది మంచి సమయం. రియల్ ఎస్టేట్ రంగాలలో పెట్టుబడులు పెట్టడం వల్ల మంచి లాభాలు పొందవచ్చు. అయితే పెట్టుబడులు పెట్టేటప్పుడు నిపుణుల సలహాలు తీసుకోవడం మంచిది. లోన్లు, ఇంటి రుణాలు, వాహన రుణాలు సులభంగా లభిస్తాయి. రుణాలు తీర్చగల అనుకూలత ఉంటుంది. దీర్ఘకాలంగా వసూలు కాని డబ్బు ఇప్పుడు చేరే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. పెండింగ్లో ఉన్న చెల్లింపులు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైన ఖర్చులు తగ్గించాలి. భవిష్యత్తులో కోసం కొంత సొమ్ము పొదుపు చేయడం మంచిది. ఇది మీ ఆర్థిక భద్రతను కలిగిస్తుంది. వృశ్చిక రాశి వారికి వ్యాపార రంగంలో షష్ఠగ్రహ కూటమి అద్భుతమైన ఫలితాలను అందిస్తుంది. మీ పంచమ స్థానంలో ఏర్పడే ఈ కూటమి వలన వ్యాపారంలో నూతన ఆలోచనలు, విధానాలు అమలు చేస్తారు. ఇది మీ వ్యాపార అభివృద్ధికి ఎంతో దోహదపడుతుంది. వ్యాపారంలో ఉన్న అడ్డంకులు, సమస్యలు తొలగిపోతాయి. లాభాలు గణనీయంగా పెరుగుతాయి. కొత్త కస్టమర్లు, క్లయింట్లు మీ వైపు ఆకర్షితులవుతారు. వారితో దీర్ఘకాలిక సంబంధాలు ఏర్పడతాయి.
వ్యాపారాన్ని విస్తరించడానికి, కొత్త శాఖలు ప్రారంభించడానికి ఇది మంచి సమయం. కొత్త ప్రాంతాలు, నగరాలకు వ్యాపారాన్ని విస్తరించడం ద్వారా మీ వ్యాపారం మరింత అభివృద్ధి చెందుతుంది. మార్కెట్లో మీ స్థానం మరింత బలపడుతుంది. కొత్త ఉత్పత్తులు, సేవలను ప్రవేశపెట్టడానికి ఇది అనుకూలమైన సమయం. మీ కస్టమర్లకు, క్లయింట్లకు అవసరమైనది ఉత్పత్తులు, సేవలను అందించడం వలన మీ వ్యాపారం మరింత విస్తరిస్తుంది. వ్యాపార భాగస్వామితో సంబంధాలు మెరుగుపడతాయి. పాత అపోహలు, అనవసరమైన గొడవలు తొలగిపోతాయి. కలిసి సామరస్యంగా పనిచేయడం వల్ల వ్యాపారంలో మంచి ఫలితాలు పొందగలుగుతారు. వ్యాపారానికి సంబంధించిన ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. బ్యాంకుల నుండి రుణాలు పొందడం సులభం అవుతుంది. వ్యాపార పెట్టుబడులు విస్తరణకు కావలసిన సొమ్ము సులభంగా లభిస్తుంది. వ్యాపారంలో టెక్నాలజీని అనుమతించడం వల్ల లాభాలు పెరుగుతాయి. ఆన్లైన్ మార్కెటింగ్, ఈ కామర్స్ వంటి విభాగాలు విస్తరించడం వల్ల మరింత ఎక్కువ కస్టమర్లను చేరుకోగలుగుతారు. సోషల్ మీడియా సరిగ్గా ఉపయోగించుకోవడం వల్ల వ్యాపారం విస్తరిస్తుంది. వ్యాపారంలో పోటీ పోటీ తగ్గుతుంది. మీరు అందించే ఉత్పత్తులు, సేవల నాణ్యత వలన మీరు పోటీలో ముందుంటారు. మీ వ్యాపార ప్రతిష్ట, బ్రాండ్ ఇమేజ్ మరింత మెరుగుపడుతుంది. వృశ్చిక రాశి విద్యార్థులకు షష్ఠగ్రహ కూటమి విద్యాపరంగా అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. మీ పంచమ స్థానంలో ఏర్పడే కూటమి వలన చదువుపై ఏకాగ్రత, ఆసక్తి పెరుగుతాయి. పరీక్షలలో మంచి మార్పులు సా ర్యాంకులు సాధించగలుగుతారు. విద్యలో మీ ప్రతిభ, సామర్థ్యాలు బయటపడతాయి. అధ్యాపకుల ప్రశంసలు పొందుతారు. కఠినమైన సబ్జెక్టులను కూడా సులభంగా నేర్చుకోగలుగుతారు. చదువులో రాణిస్తారు. ఉన్నత విద్య కోసం ప్రయత్నిస్తున్న విద్యార్థులకి ఇది అద్భుతమైన సమయం. ప్రవేశ పరీక్షల్లో మంచి ర్యాంకులు సాధించగలుగుతారు. మీరు కోరుకున్న కాలేజీలు, విశ్వవిద్యాలయాల్లో ప్రవేశం పొందుతారు. విదేశాల్లో చదువుకోవాలనుకున్న విద్యార్థులకి ఇది మంచి సమయం. వీసా, అడ్మిషన్ సంబంధ సమస్యలు సులభంగా పరిష్కారం అవుతాయి. స్కాలర్షిప్లు, ఫెలోషిప్లు లభించే అవకాశాలు అధికం. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకి ఇది అనుకూలమైన సమయం. మీరు కష్టపడి చదువుకుంటే మంచి ఫలితాలు సాధించగలుగుతారు. సరైన మార్గదర్శకులు మీకు ఫ్రెండ్స్ లభిస్తారు. వారి సహాయంతోనే విజయం సాధిస్తారు. మీరు ఇతర సంబంధిత కార్యక్రమాల్లో పాల్గొంటే వాటిలో కూడా విజయం సాధించగలుగుతారు. క్రీడలు, కళలు, సాంస్కృతిక కార్యక్రమాలలో మీరు రాణిస్తారు. ఇవి మీ సమగ్ర అభివృద్ధికి తోడ్పడతాయి. అధీనానికి సంబంధించిన సమస్యలు, ఇబ్బందులు తొలగిపోతాయి. మీరు చదువుపై దృష్టి పెట్టగలుగుతారు. చదువులో మీ ప్రదర్శన మెరుగుపడుతుంది. ఇది మీ భవిష్యత్తుకు ఎంతో ఉపయోగపడుతుంది. వృశ్చిక రాశి వారికి ఆరోగ్య విషయంలో షష్ఠగ్రహ కూటమి మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. ఒకవైపు మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. మరోవైపు చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు రావచ్చు. మీ ఐదవ స్థానంలో ఏర్పడే ఈ కూటమి వలన జీవిత జీర్ణకోశ సమస్యలు, కడుపు నొప్పి, అజీర్ణ వంటి సమస్యలు రావచ్చు.
శారీరక ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. మీరు తినే ఆహారం, నీటి పరిశ్రమ గురించి జాగ్రత్తగా ఉండండి. బయట తినే ఆహారాన్ని తగ్గించండి. ఇంట్లో వండిన శుభ్రమైన పోషకాలతో కూడిన ఆహారం తీసుకోండి. పండ్లు, కూరగాయలు ఎక్కువగా తినడం వల్ల మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి ఈ సమయంలో ఉపశమనం లభించే అవకాశాలున్నాయి. అయితే వైద్యుల సలహాలను ఖచ్చితంగా పాటించాలి. మందులు సక్రమంగా వేసుకోవడం, నియమిత సమయంలో వైద్యులకు వద్దకు వెళ్ళడం వంటివి చాలా ముఖ్యం. మానసిక ఆరోగ్యం కూడా చాలా ముఖ్యం. మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి ప్రయత్నించండి. ధ్యానం, ప్రాణాయామం వంటి పద్ధతులు అనుసరించడం వలన మానసిక ప్రశాంతత లభిస్తుంది. రాత్రిపూట మంచి నిద్ర పొందడం కూడా చాలా అవసరం. అతిగా ఆలోచించటం, చింతించటం వంటి తగ్గించుకోండి. ఇది మీ ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది. సంతోషంగా ఉండడానికి ప్రయత్నించండి. సంతోషం ఆరోగ్యానికి మంచిది. మీ ఇష్టమైన పనులు చేయడం వల్ల మానసిక ఒత్తిడి తగ్గుతుంది. వృశ్చిక రాశి వారిలో వివాహం కాని వారికి ఈ షష్ఠగ్రహ కూటమి వివాహ విషయంలో మంచి ఫలితాలను ఇస్తుంది. మీ పంచమ స్థానంలో ఏర్పడే ఈ కూటమి వలన వివాహ విషయంలో ఉన్న అడ్డంకులు, సమస్యలన్నీ తొలగిపోతాయి. మంచి వివాహ సంబంధాలు వస్తాయి. కుటుంబంతో కలిసి వివాహ ప్రయత్నాలు చేసిన వారికి మంచి సంబంధాలు లభిస్తాయి. మీకు మీ కుటుంబానికి నచ్చిన వ్యక్తి జీవిత భాగస్వామిగా పొందగలుగుతారు. వివాహ ఏర్పాట్లు సజావుగా సాగుతాయి. చాలా కాలంగా వివాహం ఆలస్యం అవుతున్న వారికి ఈ సమయంలో వివాహం జరిగే అవకాశాలు ఉంటాయి. వివాహానికి సంబంధించిన అడ్డంకులు తొలగిపోతాయి. కుటుంబ సభ్యుల అంగీకారం, సహకారం లభిస్తుంది. జాతకంలోని వివాహ దోషాలున్న వారికి ఈ సమయంలో ఉపశమనం లభిస్తుంది. వృశ్చిక రాశి వారికి ప్రేమ విషయాల్లో ఈ షష్ఠగ్రహ కూటమి అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. మీ పంచమ స్థానంలో ఏర్పడే ఈ కూటమి ప్రేమ అనురాగానికి సంబంధించినది. ఇది మీ ప్రేమ జీవితంలో కొత్త ఉత్సాహం, ఉల్లాసం నింపుతుంది. ప్రేమలో ఉన్న వారికి సంబంధాలు మరింత కాలంగా ఉంటాయి. ఒకరినొకరు మరింత అర్థం చేసుకుంటారు. ప్రేమలో చిన్న చిన్న అపోహలు, అనవసరమైన గొడవలు తొలగిపోతాయి. ప్రేమికుల మధ్య అవగాహన పెరుగుతుంది. ప్రేమ వివాహం చేసుకోవాలనుకునే వారికి ఇది అనుకూలమైన సమయం. కుటుంబ సభ్యుల అంగీకారం, ఆశీర్వాదం లభిస్తుంది. కుటుంబాల మధ్య ఉన్న అభిప్రాయ భేదాలు, సమస్యలు తొలగిపోతాయి. రెండు కుటుంబాల మధ్య మంచి సంబంధాలు ఏర్పడతాయి. ప్రేమలో ఉన్నవారికి భవిష్యత్తులో ఉంచి ఆలోచించడానికి, ప్రణాళికలు వేసుకోవడానికి ఇది మంచి సమయం. ఇది కలిసి మీ భవిష్యత్తు గురించి చర్చించి నిర్ణయాలు తీసుకోవడం వలన మీ సంబంధం మరింత బలపడుతుంది. వృశ్చిక రాశి వారికి ఈ షష్ఠగ్రహ కూటమి వల్ల వచ్చే ప్రతికూల ప్రభావం తగ్గించుకోవడానికి, మంచి ఫలితాలను పొందడానికి కొన్ని పరిహారాలు పాటించే సూచిస్తున్నాం. ఈ పరిహారాలు అనుస అనుసరించడం వల్ల గ్రహాల ప్రభావం మరింత ప్రతికూలంగా మారుతుంది. ప్రతిరోజు సూర్యోదయంలో పన్నెండు సూర్య నమస్కారాలు చేయడం ద్వారా రవి ప్రభావం పెరుగుతుంది.
శారీరక, మానసిక ఆరోగ్యం మెరుగుపడుతుంది. సోమవారం శివుడిని పూజించటం వల్ల చంద్ర ప్రభావం అనుకూలంగా మారుతుంది. పాలు, బిల్వపత్రాలు, పూలు సమర్పించి పూజించాలి. ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించడం మంచిది. రుద్రాక్ష మాలలు ధరించడం వలన శని, రాహు, కేతు వంటి గ్రహాల యొక్క ప్రతికూల ప్రభావం తగ్గుతుంది. ఇది మానసిక శాంతిని ఇస్తుంది. ఈశ్వరుడి ఆశీర్వాదం లభిస్తుంది. ప్రతి మంగళవారం హనుమాన్ ఆలయానికి వెళ్ళి పూజించటం వల్ల కుజదోషం తొలగిపోతుంది. సింధూరం, లడ్డు సమర్పించి పూజించటం మంచిది. హనుమాన్ చాలీసా పఠనం చేయాలి. బుధవారం గణపతిని పూజించటం వల్ల బుధ ప్రభావం అనుకూలంగా మారుతుంది. ఉండ్రాళ్ళు సమర్పించాలి. ఓం గం గణపతే నమః అనే మంత్రాన్ని జపించాలి. గురువారం దత్తాత్రేయుని పూజించటం వల్ల కూడా గురు ప్రభావం అనుకూలంగా మారుతుంది. పసుపు రంగు వస్త్రాలు, పసుపు రంగు వస్తువులు దానం చేయడం మంచిది. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని పూజించటం వలన శుక శుక్ర ప్రభావం మరింత అనుకూలంగా మారుతుంది. పసుపు, కుంకుమ, పువ్వులు, పండ్లు సమర్పించి పూజించడం మంచిది. ఆలయంలో నవగ్రహ శాంతి పూజ చేయించడం వలన అన్ని గ్రహాల ప్రభావం అనుకూలంగా మారుతుంది. పండితుల సలహా మేరకు ఈ పూజను చేయించాలి. ఇంటి ముందు తులసి మొక్కను పెంచి రోజు పూజించడం వలన ఇంట్లో సకారాత్మక శక్తి పెరుగుతాయి. నకారాత్మక శక్తులు తొలగిపోతాయి. సర్వరోగ నివారణకు ఉపయోగపడుతుంది. విష్ణు సహస్రనామం పఠించడం వలన అన్ని గ్రహాల ప్రభావం అనుకూలంగా మారుతుంది. ఓం నమో నారాయణ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం వలన అన్ని గ్రహాల ప్రభావం అనుకూలంగా మారుతుంది. మీ జీవితంలో మంచి మార్పులు వస్తాయి. మహామృత్యుంజయ మంత్రాన్ని రోజు జపించడం వలన ఆరోగ్యం మెరుగుపడుతుంది. గ్రహాల ప్రతికూల ప్రభావం తగ్గుతుంది. శరీరంలో రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ఈ పరిహారాలతో పాటు మంచి ఆలోచనలు, సత్ప్రవర్తన కూడా చాలా ముఖ్యం. ఇతరులకు సహాయం చేయడం, దయ, కరుణ చూపటం వల్ల దైవానుగ్రహం లభిస్తుంది. ఈ పరిహారాలను పాటిస్తే షష్ఠగ్రహ కూటమి వలన మీకు అద్భుతమైన ఫలితాలు లభిస్తాయి. వృశ్చిక రాశి వారికి ఈ షష్ఠగ్రహ కూటమి వల్ల జీవితంలోని వివిధ రంగాల్లోని అనుకూలమైన మార్పులు. పంచమ స్థానంలో ఏర్పడే కుటుంబ జీవితం, ఆరోగ్యం, ఉద్యోగం, ఆర్థిక స్థితి, వ్యాపారం, విద్య, ప్రేమ, వివాహం వంటి అన్ని రంగాల్లో మంచి ఫలితాలు లభిస్తాయి. ముఖ్యంగా విద్యార్థులకి, పిల్లలకి, ప్రేమికులకి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. మీ సృజనాత్మకత, ప్రతిభ బయటపడుతుంది. కళలు, క్రీడలు, సాంస్కృతిక కార్యక్రమాలు మీరు రాణిస్తారు. ఇది మీ సమగ్ర అభివృద్ధికి తోడ్పడతాయి. ఈ సమయంలో మీకు లభించే అవకాశాలను సద్వినియోగం చేసుకోండి. మీ జీవితంలో మంచి మార్పుల కోసం కృషి చేయండి. ధనాత్మక దృక్పథంతో, ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. విజయం తప్పక మీదే అవుతుంది. షష్ఠగ్రహ కూటమి వలన కలిగే ప్రతికూల ప్రభావాలను తగ్గించుకోవడానికి, మంచి ఫలితాలను పొందడానికి పైన చెప్పిన పరిహారాలను పాటించండి. గ్రహాల పర ప్రభావం, వాటి ఫలితాలను అర్థం చేసుకొని తదనుగుణంగా జీవితాన్ని మలుసుకోండి. మీ జీవితంలో సుఖ సంతోషాలు, ఆనందం నెలకొని అన్ని రంగాల్లో విజయాలు సాధించాలని ఆశిస్తున్నాము. ఈ షష్ఠగ్రహ కూటమి మీ జీవితంలో సుఖ పరిణామాలు తీసుకురావాలని కోరుకుంటున్నాము. మీరు ఆరోగ్యంగా, సంతోషంగా, విజయవంతంగా జీవితాన్ని సాగించాలని శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్కు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి మమ్మల్ని. అలాగే గంట సింబల్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు ఇంతవరకు చూసినందుకు. వృశ్చిక రాశి వారికి ఇదే మంచి సమయం. నిర్ణయాలు తీసుకోవడం వల్ల మీ సంబంధం మరింత బలపడుతుంది. వృశ్చిక రాశి వారికి ఈ షష్ఠగ్రహ కూటమి వల్ల వచ్చే ప్రతి ప్రతికూల ప్రభావాలను దక్కించుకోవడానికి శివారాధన చేసుకోండి.